Welcome to our channel. ఈరోజు వీడియోలో మనము శారీలో క్లాత్ అనేది కట్ చేసుకొని మనము ఎటువంటి థ్రెడ్ యూజ్ చేయకుండా ఓన్లీ శారీలో క్లాత్ అనేది కట్ చేసుకొని మనం దీన్ని బ్లౌజ్ పీస్కు గోట్ అనేది వేసుకుందాము. చాలా ఈజీ అండి, వెరీ వెరీ ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా simple అండి. ఇప్పుడు ఇప్పుడు మనం జాయింటింగ్ చేసేద్దాము. గోట్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనము బ్లౌజ్ పీస్ అంతా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం గోట్ వచ్చేసి మనం ఈ పీస్ వచ్చేసి మనకు ఒక two one and half inch తోటి తీసుకోండి. ఎందుకంటే ఈ పీస్ వచ్చేసి మన శారీలో పీస్ తీసుకున్నాం కదా, సో మెడ పీస్ వచ్చేసి మనం ఒక శారీలో పీసు. ఇదేంటంటే మనకు ఈ పీసులు పీసులు అనేది వస్తుంది శారీలో పీసు. సో మనకు ఈ విధంగా పీసులు రాకుండా మనం కుట్టిన తర్వాత కూడా పీసులు ఈ విధంగా వస్తాయి కదా. దీన్ని కట్ చేసుకున్న మన క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. సో అందుకోసం మనము వన్ అండ్ హాఫ్ ఇంచులు అనేది తీసుకోవాలి ఈ పీస్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా మనము చూడండి ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ ఫో ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి stitching చేసుకుంటూ రావాలండి. చాలా ఈజీ అండి. ఈ విధంగా మనం కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో ఈ ఈ క్లాత్ను కొంచెం ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఇది ప్రతిసారి ఇలా ఫోల్డింగ్ మీద ఇలా పట్టుకొని ఇలా జాగ్రత్తగా చూసుకుంటూ జారిపోకుండా ఈ విధంగా కుట్టుకోవాలి. లేదంటే మీరు బిగినర్స్ వాళ్ళైతే మీరు ఒకసారి ఈ క్లాత్ అనేది ఇలా పట్టుకొని ఒక స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ వేసుకొని జారిపోకుండా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని దీని మీద ఒక స్టిచ్ వేసుకోండి. దీనికి లేకుండా మామూలు స్టిచ్ చేసుకోండి. లేదంటే నాలాగే మీకు కొంచెం అనుభవం ఉన్నట్లయితే ఈ విధంగానే నాలాగా ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రండి. ఈ విధంగా చూడండి, ఎప్పుడైనా సరే మనము భుజాల పైన షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ అనేది ఈ కుట్లు అనేవి మనకు బ్యాక్ సైడే రావాలి. ఇట ఫ్రంట్ అనేది పెట్టుకోకూడదండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా ఇలా ఫ్రంట్ పెట్టుకోకుండా ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ రావాలి. ఇలా బ్యాక్ సైడ్ ఎందుకు రావాలి అంటే మనకు భుజాలు జారకుండా ఉంటాయండి. సో అందుకోసం మనము షోల్డర్ దగ్గర క్లాత్ అనేది మనము ఎన్నికనే పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనము ఈ పీస్ను ఇలా పట్టుకొని దీన్ని సమానంగా పెట్టుకొని కుట్టు వేసుకుంటూ రావడమే. మనకు శారీలో పీసు స్ట్రైట్గా ఉంటుంది కదా, మీకు స్ట్రైట్గా ఉన్న దాన్ని కూడా రౌండ్గా ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చెప్తానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. ఆల్ అని పెట్టుకున్నప్పుడు నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇక్కడ వచ్చేసి మనము ఈ ఇప్పుడు చూడండి రౌండ్ దగ్గర ఏ విధంగా పట్టుకొని నేను స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. మీరు చూడండి, నేను ఇక్కడ చేయి పెడుతున్నాను. ఇక్కడ ఈ ఇక్కడ ఉంది కదా ఈ క్లాత్ మీద ఇలా పట్టుకొని దీన్ని మనం ఇలా తిప్పుకుంటూ మనం ఇది పీస్ అనేది స్ట్రైట్ ఉంటుంది కదా శారీలో పీస్, దాన్ని మనం ఇలా తిప్పుకుంటూ నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా మీరు స్టిచ్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర మనం రెండు చేతులు యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇలా తిప్పుకుంటూ మనము స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూడండి, చాలా ఈజీ అండి. ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఇది మర్చిపోవద్దండి. ఈ షోల్డర్ మనం కుట్లు వేసుకునేది మనకి ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్ అనేది ఇలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే మీకు స్కిప్ చేశారంటే మీకు అర్థం అవ్వదు. మధ్య మధ్య మీరు స్కిప్ చేశారంటే మధ్య మధ్య మేము టిప్స్ చెప్తుంటాము స్టిచ్ చేసేటప్పుడు, మీరు ఆ టిప్స్ అనేది యూజ్ అవ్వకుండా పోతాయి మీకు. సో స్కిప్ చేయకుండా వీలైనంత వరకు చూడండి. ఈ విధంగా మనము ఇలా పట్టుకొని రౌండ్ దగ్గర క్లా ఈ బ్లౌజ్ పీస్ని మనం నేను చూడండి ఎలా తిప్పుతున్నాను, ఇదే విధంగానే మీరు తిప్పుకుంటూ రౌండ్ అనేది రెడీ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా అల్లిన తర్వాత సారీ ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని చివరలో ఉన్నది కదా మన క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. దీన్ని మనము ఇలా కిందికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. నేను వీడియో ఎక్కడ ఎడిటింగ్ చేయకుండా చేస్తున్నానండి. ఎక్కువ చాలా లెంత్ ఉందని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మంచి మంచి టిప్స్ అనేవి చెప్తూ ఉంటాము స్టిచ్ చేసేటప్పుడు, దాన్ని మీరు మిస్ అవుతారు. ఆ మిస్ అవ్వటం వల్ల మీరు బ్లౌజ్ అనేది సరిగా కుట్టలేకపోతారు. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి, వీలైనంత వరకు స్కిప్ చేయొద్దండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం నేను అందుకే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి మెడపీస్ అనేసి చెప్పాను మీకు. సో ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత మనము కొంచెం ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ సౌండ్స్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత మనము రౌండ్ తిరగటం కోసం కొద్దిగా టక్స్ పెట్టుకోండి. టక్స్ కూడా మనం కుట్టు వేసుకున్న దాన్ని దాటి రాకూడదు, దాటి వచ్చిందంటే మన బ్లౌజ్ పాడైపోతుంది. సో ఈ ఖర్చులు అనేవి మనము రౌండ్ తిరగటం కోసం కొంచెం టక్స్ పెట్టుకోవాలి అంతే, ఎక్కువ పెట్టుకోకూడదు.
ఈ రౌండ్ తిరిగే దగ్గర తిరిగే దగ్గర టక్స్లు పెట్టుకుంటే సరిపోతుంది, అంతటా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి మనం గోటు ఏ విధంగా వేసుకున్నా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మనము క్లాత్ సన్న గోటు అయితే ఈ విధంగా సన్న గోటు గోటు అయితే మనకు సన్న గోటు కావాలంటే మనకు సన్న గోటు కావాలంటే ఈ ఈ పీస్ మనం కుట్టి పెట్టుకున్నాం కదా, ఈ పీస్ అనేది మొత్తం ఇలా కిందికి అనేసుకొని సన్నగా వచ్చేలా ఇలా పట్టుకుంటూ రెండు ఫింగర్స్ తోటి కింద ఇలా రెండు ఫింగర్స్ తోటి ఇలా పట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా సన్నగా వస్తుంది, ఇలా సన్నగా వస్తుంది. అదే కనుక మనకు మీడియం సైజులో రావాలి గోటు అనుకున్నట్లయితే మనం ఇక్కడ కట్ చేసుకున్నాం చూడండి, ఎక్స్ట్రా పీసు ఒక ఒక దారం ఇంచు తోటి కట్ చేసుకున్నాం కదా, ఈ దారం ఇంచు తోటి మనకు గోటు వస్తుంది. చూపిస్తా చూడండి. ఇట్లా ఇలా పెట్టుకొని దీన్ని మనం ఈ బేస్ మనం కట్ చేసుకున్న పీస్ని ఇలా దానికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ ఇంత లావు గోటు కూడా వేసుకోవచ్చు. మన సైజ్ అండి ఇదైతే మనం కట్ చేసిన పీసుకు చుట్టేసినట్టుగా బాగా నీట్గా ఉంటుంది. అసలు మనకు stitching అనేది ఏం కనిపించదు. ఇక్కడ ఇలా పెట్టుకున్నప్పుడు మనం stitching అనేది ఈ ఈ మధ్యరాల ఇక్కడ చూడండి, ఈ మధ్యనే రావాలి కుట్టు, దీని మధ్యనే రావాలి, అసలు కుట్టు అనేది కనిపించకూడదు. ఇది మామూలుగా సన్న కుట్టు అనుకోండి, ఇలా సన్నగా లోపలికి అంతా మర్చేసుకొని ఇక్కడ ఇక్కడ స్టిచ్ వస్తుంది. అప్పుడు మనకు మిషన్ కుట్టు అనేది కనిపిస్తుంది. ఈ కనిపించినా ఏం పర్వాలేదు, ఎందుకంటే మనం సేమ్ దారం చెండు వేసుకుంటాం కదా, సో ఏం కాదు. ఇప్పుడు వచ్చేసి నేను సన్నని కుట్టు వేస్తున్నానండి, అంటే సన్నని గోట్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా నేను సన్నగా కిందికి మర్చేసుకొని మొత్తము ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. మనకు లావుది కావాలంటే మనం ఇక్కడ పీస్ కట్ చేసుకున్నాం కదా, ఈ పీస్కి ఇలా చుట్టేసుకొని ఇక్కడ ఈ సందులో నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి ఇప్పుడు సన్న గోటు వేసుకుంటున్నాం కాబట్టి మనకు అంత అవసరం లేదు, ఇక్కడ ఎడంగానైనా కుట్టు వేసుకుంటూ రావచ్చు. ఈ విధంగా నేను సన్నగా వేసుకుంటూ ఈ విధంగా కుట్టు అనేది వేస్తున్నానండి. అందులో కొంతమందికి మిషన్ గోటు వేసేటప్పుడు ఈ సందులో కుట్టు వాడాలంటే దారం తెగిపోతుంటుంది. చాలామంది ఫేస్ చేశారు, నేను చూశాను. నా దగ్గర నేర్చుకున్న అమ్మాయి కూడా ఈ విధంగానే వాళ్ళ మిషన్ కూడా ఈ విధంగానే కొంచెం లావుగా కుట్టు వాడేసరికి ఈ గోటు దగ్గర దారం అనేది తెగిపోతుంది. సో నాకు కూడా అప్పుడప్పుడు దారం అనేది తెగిపోతుందండి. నాకు అమ్మాయి ఆ అమ్మాయి మిషన్ కూడా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఒకటే ఏంటంటే, ఈ సందులో వేసేటప్పుడు కుట్టు అనేది తెగిపోతుంది దారము. సో అందుకోసం నేను సన్న కుట్టు అనేసి సన్నదా సన్న గోటు అనేసి నేను ఈ విధంగా గోటు అనేది వేస్తున్నాను. చూడండి, ఇది దారం అనేది మనము కొంచెం మాట్లాడుతుంది మొత్తం. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగానే నేను ఇప్పుడు చెప్పిన విధంగానే మొత్తం గోటు అనేది అంతా కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తానండి. లెంత్ ఎక్కువ అవుతుంది కదా, ఇలా ఈ విధంగానే మనము మొత్తం అనేది స్టిచ్ చేసుకుంటూ రావడమే అంతే, చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. మొత్తం కుట్టేశానండి.
పీసులు మనకు అప్పుడప్పుడు దారం తెగిపోయిన పీసులు అవన్నీ ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలంటే చూడండి గోట్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. నేను ఎక్కడ ఎడిటింగ్ చేయటం లేదండి, మీరు స్కిప్ చేయొద్దు ప్లీజ్. చూడండి ఇక్కడ వచ్చేసి మనం గోట్ అనేది simple గా ఎంత ఈజీగా రెడీ చేసేసుకున్నాము చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి గోట్ వచ్చేసి మనకి ఎంత ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.